ఆయన మన దేవుడు, మనము ఆయన పాలించు ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. రండి, నమస్కారం చేసి సాగిలపడదుము. మనల్ని సృజించిన యెహోవా సన్నిధిని మోకరించదము. నేడు ఆయన మాట మీరు విన్న ఎంత మేలు. తొంభై ఐదో కీర్తనలో ఆరు ఏడు వచనాల్లో ఈ మాట రాయబడి ఉంది. దేవుడు అనే మాటను నూతన నిబంధనలో జ్ఞాపకం చేస్తున్నప్పుడు దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను అని మొదలుపెట్టాడు. నిజంగా ప్రేమ కలిగిన దేవుడు మనల్ని పాలిస్తూ మనల్ని నడిపిస్తున్న దేవుడై ఉన్నాడు. ఆయన సంరక్షిస్తాను అని చెప్తున్నాడు. ఎలా సంరక్షిస్తాను అన్నాడంటే నూతన నిబంధనలో యేసయ్య చెప్తున్నాడు, నేను ప్రాణమిచ్చిన మంచి కాపరిని అని చెప్తున్నాడు. He is in control. కాపరి అంటే మనల్ని సంరక్షించి మనల్ని చూసుకునేవాడు మాత్రమే కాదు, మన ముందు నడిచేవాడై ఉన్నాడు. మన ముందు నడుస్తున్నాడంటే మనకంటే ముందుగా ఉన్నవాడని. నిజంగా అది ఎంతో గొప్ప నిరీక్షణతో కూడింది. ఇది ఎలాగో ఈ పరిస్థితిని ఎలాగ ఎదుర్కోవాలని ఆలోచిస్తున్నారేమో. Your shepherd is already there. He will take care of it. God bless you.